గుళ్ళోనైనా ఇంట్లోనైనా దీనమైన ముఖంతో అలాగే ఎవరి ముందో చెయ్యి చాచి దేబిరించే కంటే అమ్మవారి ముందు చెయ్యి చాస్తే మనం గణపతి అనుకుంటుంది, ఆవిడ కుమారస్వామి అనుకుంటుంది. వెంటనే మనకి సకల సంపదలు కలిగేలా చేస్తుందమ్మా, సకల సంపదలు కలిగేలా చేస్తుంది. దేబిరించాలి ఎక్కడ? అమ్మవారి దగ్గర. పైగా భగవంతుడి దగ్గర చెయ్యి చాపిన వాడు ఎంత అదృష్టవంతుడవుతాడో తెలుసా? వాడికి మరొకటి దగ్గర చెయ్యి చాపడం ఇష్టం ఉండదు. ఒకసారి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దగ్గర ఇలా చేయి చాపి మనం పాదుకలో ప్రసాదమో తీర్థమో పుచ్చుకున్నాక దాని గురించి పవిత్రమైన ఆలోచన అనుకుంటే ఎవడింటికి వెళ్ళి మళ్ళీ చేయి చాపం. ఆ గుళ్ళో తీర్థానికి చేయి చాపం, ఈ అద పేకాడుతుంటే చేయి చాపుతున్నాం, సిగ్గులేకపోతే సరే. ఇక్కడ ఈ చెయ్యి ఉన్నది ఎందుకు? గుళ్ళో తీర్థం, పాదుకలు, ప్రసాదం, అంత పవిత్రంగా బతికం. ఇదేంటిది అడ్డమైన వాళ్ళ దగ్గర చేయి చాపుతాం? ఇక్కడ అడిగేదేదో అమ్మవారినే అడుగుదాం. విద్యారణ్యస్వామి ఉదాహరణ. విద్యారణ్యస్వామి చాలా పేద కుటుంబం అయింది. పదమూడు మంది సంతానంలో ఆయన ఒక్కడు. విజయనగరాన్ని స్థాపించినటువంటి మహానుభావుడు. శంకరాచార్య స్వామి జీవితాన్ని మొత్తం మాధవ విద్యారణ్యస్వామి శంకర విజయం అనే పేరు మీద మహత్తరమైన గ్రంథం సంస్కృతంలో రాసిన మహానుభావుడు. ఆయన జీవిత కథ ఏమిటంటే పదమూడు మందిలో ఆయన ఒక్కడు, కడు పేద కుటుంబం. ఇంట్లో పరిస్థితి ఏమిటంటే వాళ్ళ అమ్మగారికి ఒంటి మీదో బట్ట, బండ మీదో బట్ట, అంటే రెండే చీరలు. ఒక చీర కట్టుకుంది, ఒక చీర దండ మీద ఆరేసింది. బండ మీద అంటే అప్పట్లో దండాలు కూడా లేవు, కొండలు బండలు ఉండేవి, వాటి మీద ఆరేసేవారు. ఆ చీర ఆరితే కానీ ఈ చీర మార్చుకోవడానికి లేదండి. అంత పేదరికంలో పుడితే ఆయనకి అనిపించింది, ఏమిటిది బ్రాహ్మణ కుటుంబం, పదమూడు మంది సంతానం, ఎలా పోషించాలి, తిండి లేదు, మా అమ్మ మాకు పెట్టడం కోసం మా అమ్మ తినడం మానేస్తోంది, ఈ తల్లిదండ్రులను నేను తపస్సు ద్వారా కాపాడాలి అని. అసలు ఎందుకు రావట్లేదు సంపదలు మనకి, ఏదైనా జన్మాంతర కర్మ అడ్డం పడుతోందా అని ఆయనకు అనుమానం వచ్చి కొండ కొమ్ము మీద కూర్చొని లక్ష్మీదేవి గురించి తపస్సు చేశాడమ్మా. అది విద్యారణ్య మహర్షి అంటే. అడ్డమైన వాళ్ళని అడగలేదు, ఊళ్ళో వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి పదివేలు అప్పిమ్మని అడగాలి. అడిగేదేదో లక్ష్మీదేవిని అడుగుతాం, మళ్ళీ వీళ్ళెందుకు ఇక్కడ సంత, చిన్నవాళ్ళని ఎందుకు అడగాలి, పెద్దవాడిని అడుగుదాం, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, అందరికీ సంపదలు ఇచ్చేది లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవిని అడుగుతాను అని లక్ష్మీ మంత్రాన్ని గురువు దగ్గర ఉపదేశం పొందైనా ఆ మహాలక్ష్మీ మంత్రాన్నే కొండ కొమ్ము మీద జపిస్తూ ఉంటే భగవద్ అనుగ్రహం ఎలా ఉంటుందో చూడండి. లక్ష్మీదేవి ప్రత్యక్షమై చెప్పిందట, విద్యారణ్య నీకు ఈ జన్మ మాత్రమే తెలుసయ్యా, జీవుడికి దేవుడికి తేడా అదే, నాకు నీ పూర్వజన్మ కూడా తెలుసు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప అని భగవద్గీత నాలుగో అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడితో అన్నట్టే, అర్జున నీకు నాకు చాలా జన్మలు గడిచాయి, తేడా ఏమిటంటే నీకు అవన్నీ తెలియవు, నాకు అవన్నీ తెలుసు.
అందుకే నేను వ్యవహరించే విధానం వేరుగా ఉంటుంది, నీవు వ్యవహరించే విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి మీకు ఆశ్చర్యం కలుగుతుంది. పద్నాలుగో రోజు యుద్ధం జరుగుతుంటే పదమూడవ రోజు రాత్రి అభిమన్యుడిని చంపేశారు సాయంత్రం. అర్జునుడు మహాపౌరుషంతో యుద్ధం చేస్తున్నాడు. వ్యాసభారతంలో ఆశ్చర్యకరమైన ఘట్టం ఉంటుంది. పద్నాలుగో రోజు యుద్ధం జరుగుతూ ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేలోగా సైంధవుడు చంపుతానన్నాడు అర్జునుడు. చంపకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తానన్నాడు. రెండో తేలిక మొదటి దానికంటే. వాడిని చంపడం ఏమో కానీ వీడు చావడం తేలిక, ఆత్మహత్య తేలికేగా. ఇంకోటిని చంపాలంటే చాలా కష్టం, కానీ ఇంకోటి చంపాలంటే చాలా కష్టం, చాలా ధైర్యం ఉండాలి ముందు. ఒకడు కత్తి తీసుకుని వాడి ఇంటికి వెళ్ళామనుకోండి చంపుతామని, వాడు ఆ కత్తి తీసుకుని మన చంపుతాడు. ఎందుకంటే మనకు ధైర్యం లేదు. మా నేను మళ్ళీ అవసరం లేకుండా నువ్వే పట్టుకొచ్చావు కదా లాక్కుని పడుతాడు. మనకు ఆ ధైర్యం ఉన్నప్పుడు ఇంట్లో ఆయుధాలు పెట్టుకోకూడదు, కాబట్టి ఎదుటి వాళ్ళకి ఉపయోగపడతాయి. ధైర్యం ఉండాలి ముందు. అలాగా అర్జునుడు ముందు ప్రతిజ్ఞ చేసేసాడు, సాయంత్రంలోగా సైంధవుడు చంపకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తా. కృష్ణుడు చాలా కోప్పడ్డాడు అప్పుడు. చాలామందికి తెలియదు, దారుకుడుతో అంటాడు, ఏంటి అర్జునుడికి బుద్ధి ఉందా లేదా అంటాడు. సైంధవుడిని చంపాలంటే ఎవడికి చెప్పకుండా పొద్దున్నే బావా టీకి రావయ్యా అంటే వస్తాడు, కాఫీకి రమ్మంటే వస్తాడు. కాఫీలో ఏదో కలిపి లేపి గొడవ వదిలిపోయి శ్రీమద్ రమారమణ గోవింద. ఇంత ప్రతిజ్ఞ ఎందుకు? కానీ చేసేసాడు. అందుకోసం ఏం చేస్తారు తెలుసా? అర్జునుడిని కాపాడుతూ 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 ఉంటే అనుకోని ప్రమాదం వస్తుందండి. చాలామందికి తెలియదు, అది వ్యాసభారతంలో ఉంటుంది. పద్నాలుగో రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో వస్తుంది ఒక ప్రమాదం. శృతాయుధుడు అని ఒక రాజు ఉంటాడు. వీడి ప్రాణానికి వాడు తగలబడ్డాడు అక్కడ అడ్డంగా. అర్జునుడి దగ్గర సైంధవుడి దగ్గరికి వెళదామని చూస్తున్నాడు. నాలుగు అయిపోయింది, మూడున్నర నాలుగు అయిపోయింది, ఇంకా రెండు గంటలు కూడా సమయం లేదు. ఇంకా యాభై వేల మంది ఉన్నారు సైన్యం అక్కడ. వాళ్ళని దాటుకుని వెళ్ళాలి, సైంధవుడిని చంపాలి. శృతాయుధుడు అని వస్తాడు వాడు. వాడికి శృతాయుధుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే వాడి దగ్గర ఒక గద ఉంది. ఆ గద బాగా ఫేమస్. ఆ గదతోనే యుద్ధానికి వస్తాడు వాడు. బాణాలేడు, బాణాలు ముందు వేస్తాడు. బాణాలు పనిచేయకపోతే ఆ గద విసురుతాడు. ఆ గద విసిరితే దాని నుంచి శ్రీమన్నారాయణమూర్తి కూడా తప్పించుకోలేడు. అది వాడుకున్న వరం. వాడు శృతాయుధుడు. వాడు వాడు ఇలా వచ్చి బాణాలు వేస్తాడు. ఎంతకీ అర్జునుడిని ఏం చేయలేకపోతాడు వాడు. అప్పుడు ఒళ్ళు మండి గద విసురుతాడు, గద విసురుతాడు. ఆశ్చర్యకరంగా భగవంతుడు కాపాడడం అంటే ఎలా ఉంటుందో చూడండి. శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపంలో అంతవరకు పగ్గాలు నడుపు పట్టుకున్నాడు కదా, గుర్రాలు నడుపుతున్నాడు కదా. పగ్గాలు పట్టుకున్నవాడు ఒక్కసారి పగ్గాలు వదిలేసి ఇలా లేస్తాడు. ఆ గద విష్ణువును తాకుతుంది, విష్ణువును తాకుతుంది, కృష్ణుణ్ణి తాకుతుంది. తాకిన వెంటనే వెనక్కి వెళ్ళి ఆ శృతాయుధుణ్ణి తాకింది. వాడు వెంటనే తలబగిలి చచ్చిపోయాడు. అది కృష్ణ పరమాత్మ అనుగ్రహం అంటే. అర్జునుడికి ఆశ్చర్యమైంది ఒక్కసారి. వ్యాసభారతంలో పద్నాలుగో రోజు యుద్ధం మధ్యాహ్నం నాలుగు గంటల వేళ ఈ ఘట్టాన్ని వ్యాసుడు అద్భుతంగా వర్ణిస్తాడు. భగవంతుడు నమ్ముకుంటే తిరుగులేదయ్యా అని. అర్జునుడు ఆశ్చర్యపోతాడు, ఇదేమిటి అసలు కృష్ణుడు ఎందుకు లేచాడు? సారథి లేచాడంటే రథికుడికి అవమానం అది, అంతే కదా. సారథి లేస్తే రథికుడికి అవమానం. రథికుడు అంటే సారథిని కూడా కాపాడుకోవాలి. నా సారథిని నేను కాపాడుకోవాలి, నా సారథి నన్ను కాపాడటం ఏంటి కృష్ణుడైతే మాత్రం అని ఆయన పౌరుషం వచ్చి, బావా ఎందుకు లేచావు, ఎందుకు ఊరుకో వేరే మోహం, నీకెందుకు తెలియదు, మధ్యలో టీ తాగుదాం లేచా, నీకెందుకు కూర్చో పని చేయాలి ఆయన.
ఎందుకు లేచాడంటే అప్పుడు కథ చెబుతాడు. వాడు ఎవడు అనుకుంటున్నావు? వాడు మామూలు రాజు కాదు. వాడు ఒక నదికి పుట్టాడు, ఒక సముద్రానికి పుట్టాడు. సముద్రుని పేరు వరుణుడు, తల్లి పేరు నది పర్ణాశ. పర్ణాశ అనే నదికి వరుణునికి జన్మించాడు. వాళ్ళ ఎందుకు కలిగారు, వాళ్ళ సంబంధం మనకు అనవసరం, నీకు విషయం విను. ఆ కొడుకు పుట్టాక ఆ తల్లి ఏం కోరిందంటే, నా కొడుక్కి ఏదైనా ఒక దివ్యాయుధం ఇవ్వమని వరుణుడిని కోరింది. ఆ వరుణుడు అన్నాడు, ఇగో గద ఇస్తున్నాను, ఈ గద ప్రయోగిస్తే శ్రీ మహావిష్ణువైనా వెళ్ళిపోవలసిందే, కానీ దానికి ఒక షరతు పెట్టాడు. ఈ గద ప్రయోగిస్తే ఎంత మహావీరుడైనా చనిపోతాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తిరుగులేదు. కానీ షరతు ఏమిటంటే, ఇది యుద్ధం చేసేవాడి మీదే ప్రయోగించాలి, ఖాళీగా ఉన్నవాడి మీద ప్రయోగించకూడదు. అందుకని ఈ శృతాయుధుడు అర్జునుడి మీద వేశాడు. మధ్యలో ఈయన లేచి నిలబడ్డాడు. ఆ గద ఎవరికి తగిలింది? సారథికి తగిలింది. సారథి ఖాళీగా ఉన్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ, ఆయన యుద్ధం చేయటంలా యుద్ధం చెయ్యి చెయ్యని వాడి మీద వేశాడు కాబట్టి ఆ గద వెనక్కి వెళ్ళి వాడినే వేసి చంపేసింది. అది దైవానుగ్రహం ఉంటే మొత్తం జీవితాలు మారిపోతాయి. దాన్నే దేవీ భాగవతంలో కర్తుం అకర్తుం అన్యథా కర్తుం అంటారు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి, ఇది కావద్దు అంటే కాకుండా చేయడానికి, ఇది జరగాలి కానీ ఇలా జరగద్దమ్మా ఇంకోలా జరగాలంటే అలాగే చేయడానికి, అన్నీ నేను చేస్తానయ్యా అంటాడు భగవంతుడు ఎప్పుడైనా. అలాగ శ్రీకృష్ణుడు కాపాడినట్టే అమ్మవారు మన జీవితంలో ఏమొచ్చినా సరే కాపాడి ఆ సీన్, ఆ దృశ్యాన్ని మార్చేస్తుందమ్మా, అనుమానం ఏం లేదు అందులో. అందుకని గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టి ఏమీ కోరకండి, అన్నీ తెలుసున్నవాడు దయాకరుడు కాబట్టి ఆయనకి నమస్కారం చేసి నీకు తెలుసు కదా అని మనస్సులో నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అని ఏదో ఒక నామాన్ని మానకుండా ఉంటే ఆవిడ కాపాడి తీరుతుంది. మొత్తం ఆ చిత్రాన్ని మొత్తం శ్రీకృష్ణుడు అర్జునుడి విషయంలో మార్చినట్టే మార్చి పారేస్తుంది అనుమానం వల్ల. అప్పుడు ఎందుకు మారుస్తుంది? జగన్నిర్మాణ ధర్మప్రియ నీనాబంధములిట్టిపాటివే, నన్ను సముద్రంలో ముంచేస్తావమ్మా, ఇలాగే జగత్తంతా నిర్మాణం చేసింది నువ్వే కదా, నీకు నాకు ఉండే బంధం ఇంతేనా, నన్ను వదిలేయడమేనా అన్యాయంగా అని ప్రార్థిస్తే లొంగని దేవుడు ఉంటాడండి ఎక్కడైనా? అప్పటికి కూడా లొంగకపోతే మరో ప్రార్థన ఉంది. అన్నీ అమ్ముల పొదిలోంచి వస్తూ ఉంటాయి. దేవుణ్ణి కరిగించాలంటే మనుషుల్ని కరిగించినట్టే రకరకాల మాటలు మాట్లాడాలి. అమ్మవారి దగ్గర ఆయుధాలు ఎన్ని ఉంటాయి చూడండి. ఓ చేతిలో త్రిశూలం, ఓ చేతిలో ధనుస్సు, ఓ చేతిలో బాణాలు, ఓ చేతిలో గొడ్డలి, ఓ చేతిలో కత్తి. ఇవన్నీ దేనికండి? యాన విజయదశమి నాడు పూజ చేసుకోవడానికా? ఎవరిని శిక్షించినప్పుడు, లోకంలో ఎవరిని శిక్షించినప్పుడు, లోకంలో ఎవరిని రక్షించినప్పుడు దేవుడికి దేనికండి ఇవన్నీ ఆయుధాలు?
అందుకని మనం కూడా దుర్మార్గులు పెరిగిపోతూ ఉంటే, అక్రమార్జనా పరులు పెరిగిపోతూ ఉంటే, అవినీతి పరులు పెరిగిపోతూ ఉంటే, ధర్మాత్ములు తగ్గిపోతూ ఉంటే, దుర్మార్గులకు ఏ శిక్ష పడకుండా వాళ్ళు ఏళ్ల తరబడి తప్పించుకుంటూ ఉంటే అమ్మవారిని ఏం ప్రార్థన చేయాలో తెలుసా? నాలుగైదు ఆయుధములు కేలదాల్చి నిలిచియుందువు దేనికో నిశ్చలముగా. నాలుగైదు ఆయుధములు కేలదాల్చి నిలిచియుందువు దేనికో నిశ్చలముగా, ఎవ్వరికి శిక్ష వేయని ఎవ్వరిని రక్ష చేయని ఎవ్వరికి శిక్ష వేయని నిర్లిప్త సాక్షివేమో. ఇన్ని ఆయుధాలు ఉన్నాయమ్మా, కత్తి పట్టుకున్నావు, గొడ్డలు పట్టుకున్నావు, బాణం పట్టుకున్నావు, రంపం పట్టుకున్నావు, దేనికి? ఫోటోలకు పోజులు ఇవ్వడానికే ఇవన్నీ. నేను లోకంలో దుర్మార్గులు ఇంతమంది ఉన్నారు, వాళ్ళెవరినీ నువ్వు శిక్షించకపోతే, ధర్మాత్ములైన వాడిని కాపాడకపోతే ఇంకేం చేస్తావు ఇక్కడ ఖచ్చితంగా అని మనం ప్రార్థన చెయ్యాలి. అప్పటికీ కరక్కపోతే కన్నీళ్లు పెద్ద మంత్రం. మానవుల్ని కరిగించడానికి కన్నీరు ఉపయోగిస్తుంది అంటే దేవుణ్ణి కరిగించడానికి కన్నీరు ఎక్కువ ఇంకా ఉపయోగపడుతుందమ్మా. మహిళలు అదృష్టవంతులు, మాకంటే మీకు తొందరగా వచ్చేస్తాయి కన్నీళ్ళు. రెండు కుండలు ఉంటాయి కళ్ళల్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు కుళాయి ఆన్ చేస్తే చాలు మొత్తం వచ్చేస్తాయి. మొగుడైనా మావగారైనా కరిగిపోయి అట్టే రొట్టే మట్టే పోవలసిందే. పైగా మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ఆ ఆడది ఏడిచిందంటే ఆ ఇంట్లో సంపదలు ఉండవంట. అందుకే ఓ మొగాడు శుభ్రంగా తాగేసి వచ్చి కొట్టేసేట. మళ్ళీ వాడు ఏడుస్తూ ఉంటే ఏడిచావంటే చెతకొట్టేస్తా, ఇందాక పురాణంలో చెప్పారు ఆడది ఏడవకూడదు, వీడిని కొట్టచ్చు తప్పులేదు అంటే ఆవిడ కొట్టేసి చెత కొట్టేసి ఏడుస్తుంటే ఏడవకూడదని చెప్పారు పురాణాలు. ఇన్ని దాగమని చెప్పారు ఏంటి పురాణాల్లో? అది మనకు అక్కలా. ఆడది ఏడవకూడదని చెప్పారు అంటే ఆడవాళ్ళకి ఏడ్చే హక్కు కూడా లేదా? ఆడది కన్నీళ్లు పెట్టకుండా ఉండాలంటే మొగాడు ఆ కన్నీళ్లు పెట్టే అవసరం ఆవిడికి రాకుండా చూడాలి. అది సాప, అది కాపురం అంటే. అంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అది ఈ మొగాడి వల్ల కాకూడదు. ఏదో పిల్లల గురించో బయట వాళ్ళ గురించో అది వేరే విషయం. ఏదైనా ఉంటే ఏంటి వీళ్ళ బాగాలేవు ఏమిటని అడిగితే ఆవిడ చెబుతుంది కదా, ఆ పరిష్కరిస్తూ. దానికి మనమే కారణమైతే ఇంతకంటే కర్మ ఉందా ఇంకా? లేదా చెప్పాలి, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు కానీ ఏం లేదని చెప్పాలి, లేదా సరి చేసుకుంటానని చెప్పాలి. చేసిన తప్పు ఒప్పుకుంటే అయిపోయా, ఏముంది, కరిగిపోతారు. కన్నీళ్లతో కూడా భగవంతుణ్ణి కరిగించచ్చండి. నిజమైన అభిషేకం కన్నీటితో చెయ్యాలండి, పన్నీటితో చేసిన ఫలిస్తుందో లేదో నేను చెప్పలేను. ఎందుకంటే ఎవరైనా మనమైనా కురిసిన చల్లిన పన్నీటిని మర్చిపోగలం, కురిసిన కన్నీటిని మర్చిపోగలమా? ఓ పెళ్ళికి వెళ్ళామనుకోండి, ఇప్పుడు తగ్గిపోయే ఆచారాలు. పూర్వం పన్నీరు బుడ్డితో వచ్చి అందరి మీద జల్లేవారు, ఇప్పుడు ఎవడో జల్లట్లేదు ఇక్కడ. మొత్తం దానికి ఓ మనిషిని పెడతారు, వాడు జల్లకుండా పోతాడు అక్కడ. ఈ సంత వచ్చింది ఈవెంట్ మేనేజ్మెంట్ అని ప్రతిదానికి ఓ మనిషి. తాళి కట్టడానికే పెళ్లి కొడుకుని పెట్టారు, దానికి కూడా ఈవెంట్ మేనేజర్ని చూస్తే సరిపోయింది.
అన్నిటికీ ఈవెంట్ మేనేజర్, ఈవెంట్ మేనేజర్. ఇంకా అసలు మీ కన్యాదాత ఏమవుతాడో పెళ్లి కూతురు ఏమవుతుందో తెలియదు ఇక్కడ. పూర్వం అలా కాదండి, బంధువుల్లో మేనమామ లేకపోతే పెద్దన్నగారు వచ్చి వాళ్ళ ఆవిడ ఇంటి పెద్ద కోళ్ళు ఆ పన్నీరు బుడ్డి గంధం అన్ని పట్టుకొచ్చి అందరి దగ్గరికి వచ్చి ఇలా నెత్తిమీద జల్లేవారు. ఆడాళ్ళ మీద ఆవిడ, మగాళ్ళ మీద ఈయన. అలా పెళ్లిలో జరిగిన పన్నీటిని మనం మర్చిపోవచ్చండి. కానీ ఎవరైనా మన అక్కడ అవమానిస్తే కురిసిన కన్నీటిని మనం మర్చిపోగలమా? ఎన్నేళ్ళైనా ఆ పెళ్లి గురించి ఎవరైనా ప్రస్తావిస్తా, పన్నీరు చల్లగానే సరిపోయింది ఏంటి, ఒక ఆవిడ నన్ను ఎంత మాట అందో తెలుసా, ఆవిడకి బిడ్డలు ఉన్నారు, నాకు బిడ్డలు లేరని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అని ఆ తల్లి మర్చిపోతుందండి ఆ దుఃఖాన్ని. ఎప్పుడు ఆ పెళ్లి ప్రస్తావన వచ్చినా ఆవిడ అలా అంది, ఆవిడ అలా అంది, ఆవిడ అలా అంది అంతే అర్థమవుతుంది కదా. పన్నీరు కంటే కన్నీరు గొప్పది, బాగా గుర్తుంటుంది. దేవుడి దగ్గర కూడా పన్నీరు కంటే కన్నీరు బాగా గుర్తుంటుంది. అందుకే అమ్మవారి దగ్గర నిలబడి అన్ని ఎరింగిన దానవు కన్నీరెరుగంగలేవే కాదనగలవా, అన్ని ఎరింగిన దానవు కన్నీరెరుగంగలేవే కాదనగలవా, చిన్ని గరిక పువ్వు ఒక్కటి, చిన్ని గరిక పువ్వు ఒక్కటి కన్నీటను తడియుచుండ కనవా వినవా. నేను కవిని, అవధానిని, నేను పద్యంలో ప్రార్థించానమ్మా, మీరు వచనంలో ప్రార్థించండి, నష్టం ఏమిటి? అమ్మవారికి పద్యమే వచనం, అమ్మవారికి వచన కవిత్వం కూడా తెలుసు, అన్ని భాషలు తెలుసు. ప్రార్థన చేరాలి అంటే మన హృదయం నిష్కల్మషంగా ఉండాలి. అన్నీ తెలిసిన దానివి కన్నీటి విలువ తెలియదా? కాదనగలవా? చిన్న గరిక పువ్వు ఒక్కటి, ఏదో ఒక గడ్డి పువ్వు లాంటి మనిషిని నేను నేనే పెద్ద గులాబీ పుష్పాన్న, చామంతి పుష్పాన్న, మహారాజులు ధరించే పుష్పాన్ని కాదు, రోడ్డు మీద ఉండే గడ్డి పువ్వుని, రోడ్డు పక్కనే, రోడ్డు మీద కూడా రోడ్డు పక్కన ఉండే గడ్డి పువ్వు లాంటి మనిషిని, ఈ చిన్న గడ్డి పువ్వు కన్నీళ్లతో తడిసిపోతూ ఉంటే నీకు కనబడడం లేదా అని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ప్రత్యక్షమై అన్ని రకాల కష్టాలు పోగొడుతుందండి. ముగిస్తూ మనం ఒక్క మాట చెబుతాం, మన హిందూ దేవాలయ సంస్కృతి గురించి, విగ్రహారాధన గురించి చాలామందికి అనుమానం ఉంటుంది. ఊరికే రాళ్లకు మొక్కుతారు, మీరు రాళ్లకు మొక్కుతారు అని ఇతర మతాల వారు ఆక్షేపిస్తూ ఉంటారు. మన వాళ్ళకి అనుమానం వస్తుంది, అవన్నీ బొమ్మలే, అవన్నీ బొమ్మలే, నవ నవదుర్గ అయినా బొమ్మలే, శతదుర్గ అయినా బొమ్మలే, బొమ్మలే కదా మరి అక్కడ ఉన్నది. ఈ బొమ్మలు నమ్ముకుంటే బాగుంటామా? బొమ్మ మాట్లాడుతుందా? దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏమిటో తెలుసా? మీ ఇంట్లో మీ అమ్మగారు ఉన్నా సరే మీరు మాట్లాడకపోతే ఆవిడ బొమ్మే కదా. మాట్లాడకపోతే అమ్మ అయినా బొమ్మ అయినప్పుడు మాట్లాడితే బొమ్మ కూడా అమ్మ అవుతుందమ్మా ఖచ్చితంగా. ఇది నిజమైతే అది నిజం అవుతుంది. మన ఇంట్లో మన అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, నువ్వు మాట్లాడకపోతే ఏం ఉపయోగం? బొమ్మే.
మనం మాట్లాడితేనే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. మరి మాట్లాడకపోతే అమ్మ కూడా బొమ్మలా శిలా విగ్రహంలా ఉండిపోయినప్పుడు బొమ్మైనా సరే నువ్వు మాట్లాడితే అమ్మవారు అవుతుందండి. వ్యర్థంగా ఫోన్లో వాళ్ళతో వీళ్ళతో గంటలు మాట్లాడతాం, భగవంతుడితో మాట్లాడలేరా? గుళ్ళో బహిరంగంగా మాట్లాడితే పిచ్చాడంటారండి. మీ ఇంట్లో మాట్లాడండి, మీ ఇంట్లో ఎవరు అడుగుతారు మిమ్మల్ని? తలుపేసేయండి. నేను ఒక్క రహస్యం ఇప్పుడు చెబుతున్నానమ్మా. ఇంతవరకు మీకు చెప్పిన పద్యాలు ఈ రకంగా అమ్మవారి మీద నేను రాసిన రెండు వందల పద్యాలు నా ఇంట్లో ఏకాంతంగా నేను అమ్మవారితో మాట్లాడిన మాటలండి ఇవన్నీ కూడా. అవే మీకు చెబుతున్నాను. ఇవాళ చెప్పినవి ఇంకా తక్కువ, అనేక సభల్లో రెండు వందల పద్యాలు ఉన్నాయి. నేను మా ఇంట్లో అమ్మవారితో మాట్లాడినవి ఇవేవి అవధానాల్లో అడిగితే చెప్పినవి కాదు, అసలు ఒక్కటి కూడా లేదు అందులో. ఇది ఏది ఆ పద్యాలు కాదు. మా ఇంట్లో పొద్దున్న నేను సంధ్యావందనమో అనుష్ఠానమో చేసుకునేటప్పుడు ఒక్కోసారి భావావేశం వస్తుంది. నా కష్టాలు నాకున్నాయి, నా సుఖాలు నాకున్నాయి, నాకు చెప్పుకోవాలనిపిస్తుంది. ఒక్కోసారి ఎవరి కష్టమో నేను స్పందిస్తానమ్మా, వాళ్ళంత బాధపడుతున్నారు, వాళ్ళంత బాధపడుతున్నారు, వాళ్ళని కాపాడలేవా అని అడుగుతా. నాకేమి వచనంలో అడగడం, నాకేం కర్మ, సహస్రావధానం చేసిన వాడిని నేను పద్యంలోనే అడుగుతాను. నేను మాట అయితే గాలిలో గడిచిపోతుంది, పద్యం అయితే శాశ్వతంగా ఉంటుంది. అలా అమ్మవారి దగ్గర మాట్లాడిన మాటల పద్యాలే మీకు ఈవేళ వినిపించాను నేను. ఈ నవదుర్గల రూపాల తర్వాత చెప్పిన పద్యాలన్నీ సొంత పద్యాలు, ఇష్టదైవం అనే పుస్తకంలో ఉన్నాయి. బొమ్మలను నమ్ముకుంటిని అమ్మగ కాపాడునన్న అభిమానముతో. ఓసారి అనుమానం వచ్చింది నాకే, ఏడు బొమ్మలు కాపాడుతా, ఏ కాపాడిని కాపాడకపోని, ఇంతకంటే ఏం చేయమంటావు, ఎవరు నమ్ముకోమంటావు? బొమ్మలను నమ్ముకుంటిని అమ్మగ కాపాడునన్న అభిమానముతో, బొమ్మైనను అమ్మైనను నమ్మిన కాపాడుచుంట నైజము కాదా. ఇంత చిత్తశుద్ధితో ప్రార్థన చేయాలి. బొమ్మల్ని నమ్ముకున్నాను, నన్ను అమ్మగా కాపాడుతుందన్న అభిమానంతో. బొమ్మైనా సరే అమ్మైనా సరే నమ్మితే చాలు కాపాడుతుంది, అందులో అబద్ధం ఏమాత్రం లేదు. చెబుతూ మీకు చివరి మాట ఒకటి చెబుతున్నా. ఎప్పుడూ మనకి రెండు చేతులు ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు భగవంతుడు. ఎందుకో తెలుసా? ఈ బోడి జీవితాన్ని సంసారాన్ని ఈదడానికి రెండు చేతులు అవసరం లేదమ్మా, ఓ చెయ్యి చాలు. ఇదంత గొప్పదేం కాదు ఇక్కడ, దీనికంత సీనేం లేదు. నువ్వు పుట్టగానే సంసారం నీకు వచ్చేసిన సంసారం సంసారం అంటాడు ప్రతివాడు. నువ్వు సంసారం అనే మాట పెళ్లి చేసుకున్నాక కదా, చేసుకోకుండా ఉండకపోయావా? ఎవడొద్దన్నాడా? ఎవడు చేసుకోమన్నాడు? నీ కోరికలు చంపుకోలేక నీకు తోడు నీడ దూడ పేడ అని చేసుకున్నావు. అక్కడ పెద్దగా పేడ మిగిలింది, తోడు పోయింది. ఇప్పుడు మళ్ళీ సంసారం సంసారం అంటున్నావు. ఇక్కడ పెద్ద సాగరం, సంసారం సాగరం అని కూడా అంటారు. సముద్రం అంటే మరి ఈదడానికి రెండు చేతులు ఉండాలి కదండి. లేదమ్మా, ఒక్క చేత్తో సంసారాన్ని ఈదచ్చు. రెండో చేయి ఎక్కడుండాలో తెలుసా? అమ్మవారి పాదాల మీద ఒక చేయి పెడితే ఒక చేత్తోనే సంసారాన్ని ఈదచ్చండి. అనుమానం ఏమీ లేదు, అనుమానం ఏమీ లేదు.
ఒక చెయ్యి ఎప్పుడూ అమ్మవారి పాదాల మీద ఉండాలి. అంటే మనస్సులో అమ్మవారిని స్మరిస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఆ స్మరణ మానకూడదు. చెయ్యి అమ్మవారి పాదాల మీద ఉండమంటే గుళ్ళోకి వెళ్ళి అలా చెయ్యట్టు కూర్చోవడం కాదు, ఉండని ఎవరు తలుపులు వేసేస్తారు. అది భౌతికంగా చెబుతారు. అచ్చా, ఒక చెయ్యి అమ్మవారి మీద ఉంటే ఈ బోడి సంసారాన్ని ఎదడానికి రెండు చేతులు అవసరం లేదండి, ఒక చెయ్యి చాలండి తేలిగ్గా. ఎందుకంటే ఆవిడ తలుచుకుంటుంది, ఆవిడ ఈదేస్తుంది అక్కడ. మన ఊరికే నిమిత్త మాత్రంగా ఉంటాం అక్కడ. అలాగే మీరందరూ మీ సంసారాలను ఒంటి చేత్తో ఈదడానికి, అన్ని విధాలా తరించడానికి, భగవంతుడి యొక్క కృప కలగడానికి ఈ ప్రసంగం ఉపయోగపడుతుందనే భావనతో ఉన్నాను నేను. ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. నిజంగానే ప్రార్థన చేస్తే అమ్మవారి యొక్క దయ ఎలా ఉంటుందో తెలుసా? ఏమి దయామృతం విధియో, ఏమి దయామృతం విధియో, ఎంత కృపన్ భరింతునమ్మ, ఏమి దయామృతం విధియో, ఎంత కృపన్ భరింతునమ్మ, నిస్సీమము నిశ్చలమ్ము నివసించును భక్తుని గుండెలందునన్ స్వామిని నికటాక్షమది, నిస్సీమము నిశ్చలమ్ము నివసించును భక్తుని గుండెలందునన్ స్వామిని నికటాక్షమది, పండితులియది నమ్మలేక, పండితులియది నమ్మలేక ఈ భూమి ధనాఢ్యులన్గొలిచి పొక్కుచు సృక్కుచునుందురేలకో. అమ్మవారి దయ దయామృతం అనేది కురిస్తే ఆ కృపని మనం తట్టుకోలేం. విద్యారణ్య స్వామి కథ చెప్పుకున్నాం మనం. ఆవిడ ప్రత్యక్షమై ఏం చేసిందో తెలుసా? నీకు నీ జన్మలు తెలియవు, నాకు తెలుసునయ్యా, పూర్వజన్మలో మీరెవరికీ పెట్టలేదు, అందుకని మీకు కలగలేదు అంటే ఈయన అన్నాడు, నేను తపస్సు చేశాను, నువ్వు ప్రత్యక్షమయ్యావు. ఇప్పుడు పూర్వజన్మ పరజన్మ అని సుప్రీంకోర్టులో లాయర్లా మాట్లాడితే ఎలాగా? మీ తపస్సుకు ఫలితం ఉండాలి కదా, మీరు కనపడ్డారో ఫలితం ఉండాలి కదా అంటే అమ్మవారు ఇరుక్కుపోయింది. దేవుళ్ళని కూడా ఇరికించేయచ్చు మన లాజిక్. మరి కష్టపడి తపస్సు చేశాం, నువ్వు ఇప్పుడు ఏమి ఎవరైనా పూర్వజన్మ కారణం చెప్తే ఒకటి లాయర్ వాదన, అది నువ్వు పోగొడతావో ఏం చేస్తావో నాకు తెలుసు అంటే ఉపాయం చెప్పిందండి. నీ చేత్తో ఏం చేసినా కుదరదు, అంటే నువ్వు వ్యాపారం పెడితే మట్టి అయిపోవడం ఖాయం, కానీ ఎవరి చేతన్నా పెట్టించు, నువ్వు ముహూర్తం పెట్టు, వ్యాపారం వాళ్ళ చేత పెట్టించు, నువ్వు డబ్బులు పెట్టకు, వాళ్ళని పెట్టమను, కానీ వాళ్ళు బాగుండాలి కదా, అంచేత నువ్వు ముహూర్తం పెట్టు, వాళ్ళ చేత ఒక సామ్రాజ్య స్థాపన చేయించు, లేదు వ్యాపారం చేయించు, ఓ బడి పెట్టించు, గుడి కట్టించు, ఏదైనా చేయి, అక్కడ నువ్వు చాలా సుఖంగా ఉంటావు, నీ దారిద్ర్యం అంతా తొలగిపోతుంది. అంటే విద్యారణ్య స్వామి విజయనగర సామ్రాజ్య స్థాపనకి ముహూర్తం పెట్టి ఎవరిని పెట్టాడో తెలుసా? ఆ రోజుల్లో ఆ మహర్షుల యొక్క హృదయం చూడండి. ఈయన ఒక ఏడాది పాటు తపస్సు చేశాడు ఆ కొండల్లో విద్యారణ్యుడు. అక్కడ ఇద్దరు గొల్లవాళ్ల పిల్లలండి వాళ్ళు, గోవుల్ని మేకల్ని కాచుకునేవాళ్ళు. ఆ ఇద్దరు ఈయన ఎవరో పెద్ద ఆయన ఇక్కడ తపస్సు చేస్తున్నాడు పాపం, లేస్తే ఏం తింటాడో ఏదన్నా ఉండాలి కదా అని ఆ మేకపాలు రెండు దొన్నెల్లో పట్టి అక్కడ పెట్టేవారు పాపం. మళ్ళీ ఆయనకి ఏమి ఇబ్బంది పెట్టేవారు కాదు, అక్కడ కూర్చుని ఏమండి లేవండి అని భజన చేసేవారు కాదు, బాగుండదు ఆయన లేచాక తాగుతాడు పాపం, మేకపాలు కూడా లేకపోతే ఎలా బతుకుతాడు అని వాళ్ళు మేకలను కాచుకుంటున్నారు కదా, మేకపాలు దొన్నెల్లో పట్టి అక్కడ పెట్టారట. ఆయన పాపం ఎప్పుడో ఒంటి గంటకో రెండింటికో మెలకు వచ్చినప్పుడు చూస్తే రెండు మూడు దొన్నెల్లో పాలు సిద్ధంగా ఉండేవి, ఆ పాలు తాగాడు. ఆ రకంగా కేవలం మేకపాలు తాగి విద్యారణ్య స్వామి ఏడాది పాటు తపస్సు చేశాడు, ఏడాది పాటు తపస్సు చేశాడు. అందుకని కృతజ్ఞత చూడండి, బ్రాహ్మణుడు అంటే ఋషి అంటే ఆ కాలంలో ఎలా ఉండేదో. వెంటనే ఆయన ఈ ఇద్దరు గొల్ల పిల్లల్ని పిలిచేట, నాకు మేకపాలు ఇచ్చింది వీళ్ళే కదా, నేను సంపదలు ఇస్తే వీళ్ళకి ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఎలా ఇస్తాను, వాళ్ళు మేకపాలు ఇవ్వగలరు అంతే ఇచ్చారు, నేను సామ్రాజ్యం ఇవ్వగలను అని చెప్పి వాళ్ళని పిలిచి సాముగరిడీలు నేర్పి గో గోవులు కాసుకునే వాళ్ళని మేకలు కాసుకునే వాళ్ళకి సాముగరుడీలు నేర్పి వాళ్ళని వీరులను చేసి విజయనగర సామ్రాజ్య స్థాపన చేసి వాళ్ళకి ఇచ్చాడమ్మా. ఆ ఇద్దరే హరిహరరాయలు బుక్కరాయలు, హరిహరరాయలు బుక్కరాయలు. హిందూ వ్యవస్థ ఎంత గొప్పదో, ఎక్కడ కులం ఉందండి. ఆయనేమో బ్రాహ్మణుడా, వీళ్ళేమో గొల్లవాళ్ళ. తనకి మేకపాలు ఇచ్చారన్న కృతజ్ఞతతో ఆ మహానుభావుడు సామ్రాజ్య స్థాపన చేసి వాళ్ళకి ఇచ్చేశాడు, మీరు పరిపాలించుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఏం చెప్పింది, నువ్వు సింహాసనం మీద కూర్చుంటే అది మట్టే, నువ్వు పక్కనుండవు, you are a king maker, not you are a king. నువ్వు కింగ్ కాదు, నువ్వు కింగ్ మేకర్. రాజకీయాల్లో కూడా ఎప్పుడు కింగ్గా రాజకీయ నాయకుడుగా ఉండి ఎమ్మెల్యే మంత్రిగా ఉంటే ఆయన ఆస్తులన్నీ కరిగిపోతాయి. కింగ్ మేకర్గా ఉన్నవాడు ఆస్తులు పెరుగుతూ ఉంటాయి, అది వేరే విషయం. పెత్తనం అంతా అయిందే. ఈయనేం మాట్లాడాడు, ఆయన వెళ్ళి అడగమంటాడు, కింగ్ మేకర్గా ఉండు నువ్వు, నీకేం పోయింది ఇబ్బంది అని చెప్తే ఆయన విజయనగర సామ్రాజ్యానికి ప్రధాన సలహాదారుగా రాజగురువుగా ఉండి మహావైభవంతో వెలసిల్లాడంటే భగవత్ కటాక్షం ఉంటే కానిది కూడా అవుతుంది, అయ్యేది అవుతుందని వేరే చెప్పక్కర్లా. ఆ కటాక్షాన్ని మనం నమ్ముకోవాలి కానీ స్వామిని నీ కటాక్షం అది ఎప్పుడూ మన చేతులు నిండనంత పట్టలేనంత సంపద ఆవిడ ఇస్తుంటే నిశ్చీమము, దానికి అంతు లేదు, నిశ్చలము, నిశ్చలమైన సంపదలు ఇస్తుంది మనకి. అటువంటి అమ్మవారిని ప్రార్థించడం మానేసి, పైగా భక్తుని గుండెల్లో ఉంటుంది, దీనికోసం మీరు ఏం చేయక్కల, యజ్ఞాలు యాగాలు కూడా అక్కల, అవి చేసేవాళ్ళని చేయనివ్వండి, భక్తిగా మనస్సులో ప్రార్థిస్తే చాలు. అంతకని ఎంత సులభమైన పనిది. అన్నం కూడా మానక్కలేదు, అన్నం తిన్నాక ప్రార్థన చేసినా పర్వాలేదు, మంచం మీద పడుకుని నిద్ర పట్టక ముందు ప్రార్థన చేసినా పర్వాలేదు. అందుకని ఆ అమ్మవారి దయ, స్వామిని నీ కటాక్షం అది, దాన్ని నమ్ముకోవాలి. అంతేగాని పండితులైన వాళ్ళు కూడా దీన్ని నమ్మకుండా ఆ రాజుగారిని పొగుడుదామా, ఈ నాయకుడిని పొగుడుదామా, వాడిని పట్టుకుంటే ఏదో ఇస్తాడేమో, మనం వెళ్ళి ముఖ్యమంత్రి గారినో మంత్రి గారినో పట్టుకుంటే మనకు ఏదైనా పీఠం పెడితే రెండు ఎకరాలు ఇస్తారేమో, ఏం దౌర్భాగ్యం అండి ఇది, పని లేక ఏమి దౌర్భాగ్యం అండి. నేను ఒక ప్రతిజ్ఞ చేస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా, గరికిపాటి బతుకున్నంతకాలం పీఠాలు పెట్టడు, జనపీఠంలో ఉంటాడు, ఖచ్చితంగా జనపీఠంలో ఉంటాడు.
ఎక్కడ పీఠాలు మఠాలు నా పేరు మీద ఎవరైనా పెట్టి చందాలు అడిగినా దయచేసి ఇవ్వకండి, నాకు ఆ బుద్ధి లేదు. వాడు మోసం చేస్తున్నట్టే లెక్క. నా మీద ఇప్పుడు చాలా ఒత్తిడి వస్తుంది కాబట్టే నేను బహిరంగంగా చెబుతున్నాను. మీరు ముందు ఉండండి, మీకు ఎందుకు అంటున్నాడు, మన ముంచేయడానికి ఇక్కడ మన పేరు పెట్టేస్తాడు. ఇక్కడ అక్కడ ఒక ధ్యాన కేంద్రం పెట్టేద్దాం, గుడి కట్టేద్దాం, తర్వాత శ్మశానం కట్టేద్దాం, సమాధి కట్టేద్దాం గరికపాటికి. ఇదంతా ఎందుకు చేయాలి నేను? నాకు ఇద్దరు కొడుకులకు ఉద్యోగాల కోసం ఎంత చేయాలమ్మా? నా జీవితాంతం నా కుటుంబాన్ని పోషించుకునే సంపద నాకు ఉందమ్మా, అమ్మవారు ఇచ్చింది. నేను పేదవాడిని కాదు, నేను పేదవాడిని కాదు, నాకేం ఇబ్బంది లేదు. నా కొడుకుల్ని, కోడళ్ళని, మనవరాళ్ళని నేను హాయిగా కూర్చోబెట్టి పోషించగలను, ఇబ్బంది ఏం లేదు. నేను ప్రజల హృదయాల్లో ఉండే పీఠం పెడతాను తప్ప ఎక్కడా వేరే పీఠం అంటే మీరు నమ్మక్కర్లేదు, ఏం చేయక్కల, నాకు అక్కర్లేదు. ఎవరి దగ్గర రెండు ఎకరాల కోసం నన్ను చేయి చేయి చాపమంటావు ఇక్కడ? నా హృదయంలో అమ్మవారికి రెండు ఎకరాల గుడి ఎప్పుడో కట్టే నేను ఇరవై ఏళ్ల క్రితం, నాకు చాలేదు. మీకు కూడా నేను అదే చెప్పదలుచుకున్నా, ఎవరిని యాచించకండి, బెగ్గర్స్ కావద్దు, మనం భిక్షుకులు అవ్వాల్సిన అవసరం మనకి లేదు. మన హృదయంలో పీఠం పెట్టి భగవంతుని ప్రార్థించుకోవడానికి అక్కడ స్థలం ఇక్కడ గుడి దేనికండి, పని లేక. మీ గుండెల్లో గుడిగట్టి భగవంతుని ప్రార్థించండి. ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. పరిస్థితులు ఎలా ఉన్నా మన ఎవరేం చేయలేరమ్మా. పరిస్థితులు నీ గుప్పెట్లో ఉండాలంటే పరమేశ్వరుడు నీ గుండెల్లో ఉండాలి తల్లి, పరమేశ్వరుడు నీ గుండెల్లో ఉండాలి. ఆ పరిస్థితులన్నింటినీ భగవంతుడు మార్చేస్తాడు. అలా మా మార్చగలిగి మార్చుకుని మీ పరిస్థితులు మీరే మార్చుకుని మీ జీవితాలను చక్కదిద్దగలిగే ధైర్యం ఏమాత్రం ఇవ్వగలిగినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.
అందరూ కళ్ళకద్దుకోండి, నమస్కారం చేసుకోండి.